Gandhara branch, Karimnagar district, Sub Registrar Noor Khan has been suspended on the allegations of registering on the allegations for registration of land twenty guntas in survey number two seventy two by fourteen, which is prohibited by the state of Telangana, and also another another uh, land plots registered four survey number four seventy six, one seventy five, one ninety seven, one ninety eight. So వీటిలో కూడా అతను ప్రొహిబిషన్ ఉన్నా కూడా, చేయ చేయలేనటువంటి రిజిస్ట్రేషన్ ల్యాండ్ ఉన్నా కూడా అతను ఏ ఎనిమిది ఇండివిజువల్స్ చేశారంట. ఈ ఈ ఈ ల్యాండ్స్ అన్నీ కొత్తపల్లి అవుట్సైడ్స్లో, కరీంనగర్ డిస్టిక్లో ఉంటాయన్నమాట. సో ఇతను ఏమంటే సస్పెండ్ చేశారు. The reason is that the prohibited land he was allowed for registration in in favour of the eight individuals. కాబట్టి సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన ఇప్పుడు పెద్ద ఎత్తున ఎంక్వైరీ అనేది జరుగుతుంది. ఈ లూప్ హోల్స్ అన్నీ తెలుసుకుంటారు. ఇది ఆ సీట్లో ఉండేటువంటి వాళ్ళు తెలుసుకొని ఇక వాళ్ళపైన డిసిప్లిన్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తారు. ఇనిషియేట్ చేసిన తర్వాత ఇంకా ఎంక్వైరీ కండక్ట్ చేస్తారు. ఈ ఎంక్వైరీలో మీకు ఇంకా ఏమంటే, ఇట్లాంటి ఎంక్వైరీస్ ఇది వచ్చినప్పుడు కానీ, ఇట్లాంటి సస్పెన్షన్, ఇట్లాంటి అలిగేషన్స్, ఆరోపణలు, ఏమి ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు అని వచ్చినప్పుడు, వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ఇట్లాంటి పరిస్థితి సస్పెండ్ చేస్తే వెంటనే వాళ్ళు లాయర్ని అనేది కాంటాక్ట్ చేయాలి. ఎందుకు చెప్తా అంటే, వాళ్ళంతా వాళ్ళు రాసుకుంటే వాళ్ళకేం పెద్దగా రాయలేరు, వాళ్ళకి తెలియదు కూడా అసలు ఏం రాయాలా. వాళ్ళు షోకాజ్ నోటీస్ ఇస్తే దానికి ఏం రిప్లై ఇవ్వాలా, ఏంటి ఛార్జెస్ ఏంటి, దానికి రిప్లై ఏమి ఇవ్వాలా, ఇవన్నీ కూడా ఎంప్లాయీకి అనేటువంటి తెలీదు. సో కాబట్టి వాళ్ళు ఒక లాయర్ను, ఓ సీనియర్ లాయర్ను కనుక కాంటాక్ట్ చేసుకుంటే వాళ్లకు మంచి జరగడానికి అవకాశం ఉందన్నమాట. సో ఈ ఎంక్వైరీ అంతా అయిపోయిన తర్వాత అతని పైన డిసిప్లిన్ యాక్షన్ ఖచ్చితంగా ఏముంది, రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసేస్తారు. లేకుంటే ఇంక్రిమెంట్స్ విత్ క్యుములేటివ్ ఎఫెక్టు, లేకుంటే వితౌట్ క్యుములేటివ్ ఎఫెక్టు. అంటే ఇప్పుడు అతని బలాన్ని బట్టి ఉంటుంది, అతను ఏం చేస్తాడు ఏంటి అనేది, ఉద్యోగం నుంచి బయట ఉన్నప్పుడు ఏం చేస్తాడు అనేది అతను దాన్ని బట్టి ఎంక్వైరీ రిజల్ట్స్ ఉంటుంది. తద్వారా ఇతని ఇతనైతే మాత్రం ఉద్యోగం నుంచి తీస్తారు. What is whether it is wrong or not అనేది అతను మళ్ళీ కోర్టుకేసి కోర్టులో ఉంచి ఆ ఆర్డర్స్ని సెటిల్ చేసి మళ్ళీ వస్తే అప్పుడు దాని సంగతి ఏంటనేది తెలుస్తుంది.